ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్, వృశ్చిక రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కార్యం, యోగం ఎలా ఉంది? కుటుంబ యోగంలా, ధనయోగంలా, రాజకీయ యోగంలా, క్రీడాయోగంలా క్రీడాయోగంలో అనుకున్న పనులా, చేసే పనులా, ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో, ఆరోగ్య విషయంలో ఎలా ఉందో చూడు జానకిరామ్ తీ. ఇంకా వృశ్చిక రాశి వారి జాతకానికి చెప్పాలంటే విష్ణు విశ్వ బ్రహ్మ వచ్చినండి. సకల దేవతల వరబలంతో పుట్టిన దేవుడు వాయుబంధనుడు ఆంజనేయ స్వామి వచ్చిండు. అలాగే రాఘవేంద్ర స్వామి వచ్చిండు, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వచ్చిండు. వృశ్చిక రాశి జాతకం చూడాలంటే మాత్రం వారి పేరు మీద మాత్రం సకల శుభాలు కూడా ఉన్నాయి, అశుభాలు కూడా ఉన్నాయండి వారి పేరు మీద. ఈ నెల వారికి జాతకంలో చూడాలంటే మాత్రం ద్వితీయార్థం చాలా మంచిగా ఉంటుంది. మరి జ్యోతిష్యంలో మాత్రం ప్రథమార్థం మాత్రం ఇబ్బంది ఉంటుంది, ద్వితీయార్థం మాత్రం చాలా మంచిగా ఉంటుందండి. అంటే మొదటి పదిహేను రోజులు మాత్రం మరి జాతకంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండవ పదిహేను రోజులు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ కళ్యాణ విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. చతుర్థ స్థానంలో శని ఉంది కాబట్టి తప్పకుండా వారి కుటుంబ తగాదాలు కానీ, ఆరోగ్యంలో చిక్కులు కానీ, నమ్మిన వారు మోసం చేయటం కానీ ఇలాంటి సంఘటనలు ఉంటాయి. అలాగే గురుబలం ఉంది కాబట్టి వీరికి రాజకీయ రంగంలో కలిసి వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మంచి ఫలితం ఉంటుంది. కానీ మాత్రం పెద్ద పెద్ద అధికారులు పరిచయం అయ్యే అవకాశం ఉంది. చాలా కాలం నుంచి శత్రువులు ఉన్నవారు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వినే అవకాశం ఉంది. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఎన్నాళ్ళ నుంచో బాధలు పడుతున్న తిప్పలు, చిక్కులు, చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. కానీ రాఘవేంద్ర స్వామి వచ్చిండు కాబట్టి గురువారం నియమం పాటించడం చాలా మంచిది. గురుబలం ఉంది కాబట్టి గురు రాఘవేంద్ర స్వామి వచ్చిండు కాబట్టి గురువారం నియమం పాటించడం మంచిది. అలాగే వీరి జాతకంలో ఆంజనేయ స్వామి వచ్చిండు, సంజీవిని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం వైద్య రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే ఆరోగ్య రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఉన్నత ఉన్నత స్థాయిలో పదవి లభించే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు మాత్రం చాలా వరకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి మాత్రం త్వరలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వరకు తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. కానీ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి కొరకు మాత్రం వారు ఖచ్చితంగా మాత్రం వారి జాతకంలో చూడాలంటే సీతారాముల కళ్యాణం చేయటం కానీ, ఏదైనా దేవాలయంలో పూజ చేయించడం కానీ, అలాగే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేపించడం కానీ చాలా వరకు మంచిది. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం కన్యకా పరమేశ్వరుని పూజ చేపించడం, సువాసుని పూజ చేపించడం చాలా వరకు శుభయోగ బలం. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్య బలంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. తల్లిదండ్రుల పేరు నిలబెట్టే అవకాశం ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆత ఆచార్య దేవోభవ అన్నారు. ఇంకా నాలుగో దేవోభవ అంటే అతిథి దేవోభవ. అతిథులు కూడా మాత్రం మీరు సహకారం చేస్తే చాలా మంచిది. వారు శత్రువులు వచ్చినా, మిత్రులు వచ్చినా, అయిన వారు వచ్చినా, కాని వారు వచ్చినా, తక్కువ వారు వచ్చినా, ఎక్కువ వారు వచ్చినా, ధనవంతులు వచ్చినా, బీదవంతులు వచ్చినా అతిథి దేవోభవ నాలుగవ ఫలం కాబట్టి వారికి అతిథి దేవోభవ వారికి సత్కారం చేయడం చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. అనురాధ నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయండి, జాగ్రత్తగా ఉండాలి. జ్యేష్ఠ నక్షత్రం వారికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ముల సహకారం ఉంటుంది. అలాగే భార్య భార్యాభర్తలతో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మాత్రం భార్య మాట భర్త వినటం, భర్త మాట భార్య వినటం, ఇద్దరి మాట ఇద్దరు వినటం చాలా వరకు శ్రేయస్కరంగా ఉంటుందండి. ఎవరి మాట వారిదే, ఎవరి గోల వారిదే అనుకుంటే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఎవరి మాట వారిదే ఉంటే మూడో వ్యక్తి వచ్చి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరో ఒకరు చిక్కులు చికాకులు పెట్టే అవకాశం ఉంటుంది. అది ఇంటి వారు కావచ్చు, బయటి వారు కావచ్చు, సంబంధం లేని వారు కూడా వచ్చి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంశబలం భారీగా ఉన్నది వీరి జాతక బలానికి, అంటే అదృష్టయోగ బలం ఉన్నది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా గురు రాఘవేంద్ర స్వామి పూజ చేయటం, షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం, గురువారం నియమం పాటించడం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. శనివారం కూడా నియమం పాటించడం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి వృశ్చిక రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. ఆ శంకరుడు దేవలన శుభం భూయత్.